శంఖానాదం అంటే పవిత్రమైనటువంటి శంకుని పూరించడం ద్వారా వెలువడేటువంటి గంభీరమైనటువంటి ధ్వని. ఇది హిందూ సంప్రదాయంలోనూ భారతీయ సంస్కృతిలోనూ ఒక అవిభాజ్య భాగంగా నిలిచిపోయింది. ఇది కేవలం ఒక శబ్దం మాత్రమే కాదు, దైవత్వానికి, విజయానికి, స్వచ్ఛతకు మరియు శుభారంభానికి ఒక శక్తివంతమైనటువంటి ప్రతీక. పురాణాల ప్రకారం శంఖు శ్రీ మహావిష్ణువు యొక్క ఆయుధాలలో ఒకటిగా, లక్ష్మీదేవికి సోదరుడుగాను పరిగణించబడుతుంది. అలాంటి శంఖానాదాన్ని మీరు చూస్తున్నారు.
ఇప్పుడు మన కళ్ళ ముందుకు రాబోతున్న అద్భుతమైన నాట్యం పేరే గారిడి. అల్లూరి సీతారామరాజు జిల్లాలో, అదేవిధంగా గిరిజన ప్రాంతాల్లో దళితుల పండగగా చేసుకునే కుంతేలమ్మ సంబరాల్లో ప్రదర్శించే ఈ గారిడి ఒక్కసారి వాళ్ళ కాళ్ళకి చూడండి. గోనె బట్టలతో పాటు ఎంతో బరువైన అందలను, 6 అందలను వాళ్ళ కళ్ళకు కట్టుకొని ఒక లయబద్ధమైన నాట్యంతో వాళ్ళు వేసే ఈ గారిడిని చూసే అవకాశం ఎంతో అరుదుగా దొరుకుతుంది. ఇది తూర్పు గోదావరి జిల్లా అత్తలపూడి రామచంద్రాపురం ద్రాక్షారామం నుంచి వచ్చి దేవతలు పండుగల ఉత్సవాలకి ప్రదర్శించే ఒక ఆకృతి. ఇది మన ముందు కళ్ళ ముందుకు రావడం మనందరి అదృష్టంగా చెప్పుకోవాలి.
రథం వస్తుందా? రథం వస్తుందా నెక్స్ట్? రథం గురించి
నెక్స్ట్ అమ్మవారి ప్రత్యేక రథం, సొసైటీ ఫర్ వైబ్రెంట్ విజయవాడ వాళ్ళు తయారు చేస్తున్న రథం.
ఇది అయిపోయింది గారిడి.
అద్భుతమైనటువంటి గారడీ నృత్య ప్రదర్శనని మనం చూసాము. కళాకారులందరికీ కూడా అభినందనలు తెలియజెప్తూ ఉన్నాము. ఇక సొసైటీ ఫర్ వైబ్రెంట్ విజయవాడ ప్రత్యేకంగా ఈరోజు ఎంజీ రోడ్లో జరుగుతున్నటువంటి విజయవాడ దసరా మహోత్సవం కోసం తయారు చేసినటువంటి అమ్మవారి రథాన్ని మన ముందుకు తీసుకొని వస్తూ ఉన్నారు. ఇంద్రకీలాద్రిపై కొలువున్నటువంటి కనకదుర్గమ్మ వారి ఆశీస్సులతో ఈ పండగ అంగరంగ వైభవంగా సెప్టెంబర్ 22వ తారీఖున మొదలై ఈరోజు ముగింపు ఉత్సవాల్ని జరుపుకుంటూ ఉంది. అమ్మవారి రథం మన ముందుకొచ్చింది.
డప్పుల గురించి చెప్పాలి, నేను చెప్పేస్తాను. అదిగోండి, ఆ రథం వెనకే మనకు వస్తుంది డప్పులు. డప్పులనే తప్పెట్ల వాయిద్యం అని కూడా అంటారు. ఇది రాయలసీమలో తప్పెట్లనే పిలుస్తారు. ఒకప్పుడు అనేవాళ్ళం కదా డప్పు కొట్టి ఊరంతా చెప్తున్నామని. అదేవిధంగా ఒక కార్యక్రమాన్ని కానీ ఒక విశేషాన్ని కానీ ఊర్లో ఉన్న ప్రజలందరికీ తెలియజెప్పాలంటే ఒక డప్పుతో ఊరంతా ఎటువంటి విశేషాన్నైనా చాటింపు వేసేవారు. అదేవిధంగా వివాహాలకు, అమ్మవారి జాతరలకు కూడా మన డప్పులను వాడతారు. ఈ రోజు అదే డప్పు కళాకారులు వాళ్ళ ప్రతిభతోటి వలయాకారంగా నిలబడి అద్భుతమైన పిరమిడ్లు కూడా నిర్మిస్తూ విన్యాసాలు చేస్తారు. మన ముందుకి ఆ అద్భుతమైన డప్పు కళాకారులు కూడా వచ్చేస్తున్నారు.
నెక్స్ట్ ఇదేనా?
కొమ్ము కొయ్య వస్తుంది. ఇది ఎద్దు లేదా అడవి దున్న కొమ్ములతో చేసే కిరీటాన్ని పెట్టుకుంటారు.
తదుపరి మనం చూడబోతుంది కొమ్ము కోయ. గిరిజనుల్లో కోయ జాతి వారి మాత్రమే చేసేటువంటి కొమ్ము కోయ నృత్యం అత్యంత పురాతన కళారూపంగా ప్రసిద్ధి చెందింది. తల మీద ఎద్దు అడవి దున్న కొమ్ములతో చేసినటువంటి కిరీటం, దానిపైన నెమలి పించాలు ధరించి మెడలో పెద్ద డోలు వేసుకొని చేసేటువంటి ఈ నృత్య రూపకాన్ని కొమ్ము డోలు అని కూడా వ్యవహరిస్తారు. తొలకరి సందర్భంగా గిరిజనులు భూమి పండుగ నిర్వహిస్తారు. ఈ సందర్భంగా సరైన సమయంలో వర్షాలు కురిసి పంటలు బాగా పండాలి అని తమ దైవాన్ని పూజిస్తూ ఈ నాట్యాన్ని చేస్తారు. మరి ఎక్కడా లేని విధంగా, మరి ఎన్నడూ మనం చూడని విధంగా విజయవాడలో దసరా మహోత్సవాల్ని ఇంత అద్భుతంగా నిర్వహిస్తూ ఉన్నారు.
ఉండబోతుంది. తప్పకుండా సార్ మీ ఆశీస్సులతో ప్రతి సంవత్సరం మైసూరులో దసరా ఉత్సవాలు ఏ విధంగా ఉంటాయో అదేవిధంగా విజయవాడ ఉత్సవం కూడా ప్రతి సంవత్సరం ఉంటుంది. ఎంతోమంది కళాకారుల్ని విజయవాడ సాంస్కృతిక రాజధాని అయిన విజయవాడలో ఎంతోమంది కళాకారుల్ని సత్కరించుకోవడమే కాకుండా గత 11 రోజుల నుంచి 4 వెన్యూల్లో తప్పకుండా సత్కరించుకుని వారి యొక్క విన్యాసాలు, వాళ్ళ యొక్క ప్రతిభల్ని మా విజయవాడ ప్రజలు ప్రత్యక్షంగా చూశారు. దీనికి ఈ విజయవాడ ఉత్సవం మొట్టమొదటిసారిగా గౌరవ యువ నాయకుడు నారా లోకేష్ గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. అంతేకాకుండా గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఆశీస్సులతో ఇవాళ రావాల్సింది, ఆయనకి జ్వరం వల్ల రాలేకపోయారు. అన్నిటికన్నా ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి ఈ విజయవాడ ఉత్సవం చెప్పగానే మా వెన్నుండి తప్పకుండా బ్రహ్మాండంగా చేయండి అని చెప్పి ఏపీ టూరిజం ఆధ్వర్యంలో ఏపీ ప్రభుత్వ సహకారంతో ప్రారంభమైన విజయవాడ ఉత్సవం 11 రోజులుగా నిర్విరామంగా సాగి బ్రహ్మాండమైన ఘన విజయం సాధించింది. మైసూరు ఉత్సవాలు తలపించే విధంగా విజయవాడ ఉత్సవం చేసుకున్నాం. అందరం కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుకోవాలి. అందరం కూడా కరతాళ ధ్వనులతో మన గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ విజయవాడ ఉత్సవం ఆదరించి మనకి సహకరించినందుకు ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటూ, సుమారు ఇవాళ 280 ఈవెంట్లు ఐదు చోట్ల జరుగుతున్నాయి సార్. అన్ని చోట్ల కూడా మన ప్రాచీన కళలైన తప్పెడగుళ్ళు, గరగరలు, తోలుబొమ్మలాటలు, భరతనాట్యం, కూచిపూడి ఇటువంటి ఎంతోమంది కళాకారులను ఇక్కడ గౌరవించుకున్నాం. రాష్ట్రం నలుమూలల నుంచి, శ్రీకాకుళం నుంచి చిత్తూరు దాకా వచ్చారు. తప్పకుండా ఈ విజయవాడ ఉత్సవం ఇది ఈ విధంగా విజయవాడ ప్రజల చేత, విజయవాడ ప్రజల యొక్క ఆదరణ, విజయవాడ ప్రజల యొక్క ఆతిథ్యం అమ్మవారి భక్తులకి రావటం మా అందరి గర్వకారణంగా ఫీల్ అవుతా. తప్పకుండా ఇటువంటి ఉత్సవం ప్రతి సంవత్సరం ఇంకా వచ్చే సంవత్సరం మరింత భారీగా చేస్తామని తెలియజేసుకుంటూ ఈ ఉత్సవాన్ని చేస్తున్న వైబ్రెంట్ సొసైటీ ఆఫ్ విజయవాడ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉత్సవ ప్రారంభ కార్యక్రమానికి వచ్చిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు మరొకసారి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ అందరూ విజయవాడ వాసులకి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకున్నాం. Thank you, thank you.
Hello Kesineni Sivanath గారికి శుభాకాంక్షల్ని తెలియచెప్తూ ఇప్పుడు మనకి ఇక్కడ ఈ ర్యాలీ ప్రారంభమైంది. విజయవాడ దసరా మహోత్సవం.